చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంపై వైసీపీ అధినేత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఫైర్ అయ్యారు. అంశాల వారీగా చంద్రబాబు ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నటువంటి జగను తాజాగా తల్లికి వందనంతో పాటు రైతు భరోసాపై ప్రశ్నలు సంధించారు. ఇంతకన్నా పచ్చి దగా ఏమైనా ఉంటుందా అంటూ ఘాటుగా ప్రశ్నించారు. ఈ మేరకు కూటమి ప్రభుత్వానికి 6 ప్రశ్నలు సంధించారు. మొదటగా చూస్తే చంద్రబాబు గారు ప్రజలకు ఇచ్చినటువంటి వాగ్దానాలపై ఇంతటి బరితెగింప, మేనిఫెస్టోపై ఇంతటి తేలికతనమా, ప్రజలకు ఇచ్చినటువంటి మాటను టేకిటీజీగా తీసుకుంటారా, లక్షల మంది తల్లులకు, పిల్లలకు, రైతులకు ఎంతటి ద్రోహం తలపెట్టారు అని అంటూ ఒకటో ప్రశ్నగా చేశారు. అయితే రెండవ ప్రశ్న, అధికారంలోనికి వస్తే తల్లికి వందనం అని ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి ఏడాదికి 15,000 చొప్పున ఇస్తామన్నారు. అధికారంలోనికి రాగానే అంతకుముందు మేము ఇస్తున్నటువంటి అమ్మఒడి పథకాన్ని సైతం ఆపేశారు కదా. వరుసగా కేబినెట్ సమావేశాలు జరుగుతున్నాయి, కానీ తల్లికి వందనం పథకాన్ని ఎప్పుడు అమలు చేస్తామో నిర్దిష్టంగా చెప్పలేదు. తీరా ఈ ఏడాదికి ఇవ్వలేమని కేబినెట్లో తేల్చి చెప్పేశారు. ఇంతకన్నా మోసం ఏమైనా ఉంటుందా, ఇంతకన్నా పచ్చి దగా ఏమైనా ఉంటుందా అంటూ రెండో ప్రశ్న వేశారు. ఇక మూడో ప్రశ్న, చంద్రబాబు గారు ఎన్నికల వేళ మీరు మీ కూటమి నాయకులు రాష్ట్రంలోని ప్రతి చోట తల్లికి వందనంపై చేసినటువంటి ప్రచారం అంతా ఇంత కాదు కదా. ఇంటింటికి తిరిగి కనిపించిన ప్రతి పిల్లాడిని పట్టుకొని నీకు 15,000, నీకు 15,000, నీకు 15,000 అన్నారే. ఇద్దరుంటే 30,000 ఇస్తామన్నారు, ముగ్గురుంటే 45,000 అన్నారు, నలుగురుంటే 60,000 అన్నారు, ఇస్తామన్నారు. ప్రజలకు మీరు చేసినటువంటి వాగ్దానము, మీరు చెప్పిన మాటలు ఆడియో వీడియోల రూపంలో సాక్ష్యాధారాలుగా ప్రతి ఒక్కరి సెల్ ఫోన్లో కూడా ఉన్నాయి. అమ్మఒడిని ఆపేసినా మీరు ఇస్తామన్న పథకం వస్తుందేమోనని బడికి వెళ్ళే ఆ పిల్లలు, వారి తల్లులు ఈ 7-8 నెలలుగా ఎదురు చూస్తూనే ఉన్నారు. చివరకు వారి ఆశలపై నీళ్లు జల్లి ఈ ఏడాదికి ఇవ్వమని నిస్సిగ్గుగా చెప్పుకొస్తున్నారు. ఇక నాలుగవది, ఇక రైతు భరోసా తీరు కూడా అలానే ఉంది. ఈ ఏడాది ఖరీఫ్, రబీ 2 సీజన్లు అయిపోతున్నా ఇవ్వకుండా గడిపేశారు. అదిగో ఇదిగో అంటూ లీకులు ఇస్తున్నారు, కానీ ఇప్పటి వరకు రైతులకు పెట్టుబడి సహాయం కింద ఒక్క పైసా కూడా ఇవ్వలేదు కదా. అధికారంలోనికి వచ్చిన మేము ఆ ఏడాదే 2019 అక్టోబర్లో ప్రారంభమై అప్పటి నుంచి క్రమం తప్పకుండా ప్రతి సంవత్సరము 13,500 రూపాయల చొప్పున 53.58 లక్షల రైతుల చేతుల్లో 34,378 కోట్ల రూపాయలు మేము పెట్టాము. కేంద్రం ఇచ్చేది కాకుండా మీరు ఏడాదికి 20,000 ఇస్తామన్నారు. ఇప్పుడు ఖరీఫ్ అయిపోయింది, రబీ కూడా అయిపోయింది, ఒక్క పైసా ఇవ్వలేదు. ఇన్ని కేబినెట్ మీటింగ్లు పెట్టుకున్నా ఎప్పుడు ఇస్తామో చెప్పడం లేదు. ఇది రైతులను నిలువెల్లా మోసం చేయడం కాదా?
ఇక ఐదవ ప్రశ్న, ప్రతి పిల్లాడికి 15,000 రూపాయలు చొప్పున ఎంతమంది పిల్లలుంటే అంతమందికి అన్నది తల్లికి వందనం అయినా మోసమే. రైతులకు పెట్టుబడి సాయంగా 20,000 ఇస్తామన్నది మోసమే. 18 సంవత్సరాలు నిండిన ప్రతి మహిళకు 18,000 అయినా మోసమే. నిరుద్యోగ భృతి కింద ప్రతి పిల్లాడికి 36,000 అది మోసమే. 50 సంవత్సరాలు నిండిన ప్రతి అక్కకు 48,000 రూపాయలు మోసమే. ఇంటింటికి సేవలు అందిస్తూ మంచికి అర్థం చెప్పినటువంటి వాలంటీర్లకు మీరు చేసింది మోసమే. ఈ మోసాలు అన్నింటికీ తోడు మీ పాలనలో ప్రజలపైన ఛార్జీలతో బాదుడే కదా, బాదుడే బాదుడు కనిపిస్తుంది. ప్రతి అడుగులోనూ స్కామ్లే. ఇసుకను వదలడం లేదు, మద్యాన్ని కూడా వదలడం లేదు. ఇక ఆరో ప్రశ్న, చంద్రబాబు గారు, రోజులు గడుస్తున్న కొద్దీ మీరు చేస్తున్నటువంటి మోసాలు ఒక్కొక్కటిగా బయటకు వస్తూనే ఉన్నాయి. ఇవి ప్రజల్లో తీవ్ర ఆగ్రహానికి దారితీస్తున్నాయి. ఒక బాధ్యతాయుతమైనటువంటి ప్రతిపక్షంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజల పక్షాన నిలబడి వారి గొంతుకై నిలుస్తుంది. ప్రజలకు మీరు ఇచ్చినటువంటి వాగ్దానాల అమలు కోసం వారి తరపున నిలబడుతుంది అని వైఎస్ జగన్మోహన్ రెడ్డి 6 ప్రశ్నలను సంధించారు. నమస్తే.